హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మ్యాంగో పులిహోర తయారు చేసుకుంటున్నాం అండి. సమ్మర్ వచ్చిందంటే మనకు ముందు గుర్తొచ్చేది మ్యాంగోసే కదండి. మనకి పులిహోరకి ఇంపార్టెంట్ పుల్లగా ఉండే మామిడికాయలు కావాలండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ రైస్కి పెద్దవి రెండు మామిడికాయలు తీసుకోవాలండి. అవి బాగా కడిగి తురుము పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు పలుకులు వేసుకోవాలి, కొంచెం జీడిపప్పు. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలండి, మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇవి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మన కారం తగ్గట్టు ఒక ఆరేడు ఎండుమిర్చి వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఇవి వేగేలోపు మనం పచ్చిమిర్చి అల్లం దంచుకొని ఉంచుకోవాలండి. ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకోవాలి. మామిడికాయలు కూడా బాగా క్లీన్ చేసుకొని తురిమి పెట్టుకోవాలండి. పుల్ల మామిడికాయలు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి, మనకి పులిహోరకు సరిపడా పసుపు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తరిమి పెట్టుకున్న మామిడికాయ తురుము అంతా వేసుకోవాలండి. సిమ్లో పెట్టి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ వేసి కలుపుకోవాలండి. రైస్ వేసినప్పుడే సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ముందుగా అన్నం బాగా పొడి పొడిగా వచ్చేటట్టు ఓర్చుకొని ఆరబెట్టుకోవాలండి. వేడి అన్నం కన్నా చల్లారిన అన్నం అయితే బాగా కలుస్తుంది మనకి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల రైస్కి రెండు మామిడికాయలు తురుము వేసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో పులిహోర రెడీ అయిపోయింది. Thank you for watching. Subscribe, like, share అండి.